METRO UDAYAM News కి స్వాగతం. జమ్మికుంట పట్టణంలోని స్థానిక గాంధీ చౌరస్తాలో ఇండియన్ మెడికల్ అసోసియేషన్ జమ్మికుంట హుజూరాబాద్ శాఖల ఆధ్వర్యంలో కోవిడ్ సమయంలో అమరులైన వైద్యులకి కొవ్వొత్తులతో నివాళులర్పించారు. ఈ సందర్భంగా Indian Medical Association president doctor Ankam Sudhakar Suresh, Mukka Srivani మాట్లాడుతూ కరోనా సమయంలో ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ప్రజలకు వైద్య సేవలు అందించి అదే కరోనాతో ప్రాణాలు కోల్పోయిన డాక్టర్లని స్మరించుకుంటూ 2 నిమిషాలు మౌనం పాటించారు. అమరులైన డాక్టర్ల సేవలను గుర్తిస్తూ కొవ్వొత్తులతో ర్యాలీ నిర్వహించి కరోనా సమయంలో వారు చేసినటువంటి సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఐఎంఏ సభ్యులు సెక్రటరీ డాక్టర్ ఊడుగుల సురేష్, వైద్యులు Mukka Rajeswaraiah, doctor Ramesh, Akula Srinivas, doctor Suma, doctor Vani, doctor Rani, doctor Anitha పాల్గొన్నారు.
19 డిసెంబర్ నుంచి మనము కరోనా అనే పదాన్ని వింటున్నాము. ఈ కరోనా అంటే ఎంతోమంది భయపడి దగ్గర రావడం కూడా భయపడే రోజుల్లో డాక్టర్స్ తన వాళ్ళ ప్రాణాలకు తెగించి పేషెంట్స్కి సర్వీస్ ఇచ్చారు. ఎంతోమంది తమ ఫ్యామిలీకి దూరం అయ్యారు. అటువంటి ఈ కరోనా పోరాటంలో చనిపోయిన డాక్టర్లందరినీ స్మరించుకుంటూ మనం ఈరోజు వారికి కరోనా పోరాటంలో చనిపోయిన వైద్యులను స్మరించుకుంటూ ఈరోజు నివాళులు అర్పించుకోవడం జరిగింది ఐఎంఏ హుజురాబాద్ జమ్మికుంట తరఫున. కాబట్టి ప్రజలందరూ ఆలోచించండి ఒకసారి. వైద్యులు అంటే వ్యాపార కోణంలో చూసే దృక్పథము కొంచెం ఎక్కువైతుంది, కానీ అట్లాంటిది ఏం లేదు. చాలా సొంత వారికి కూడా ఏదైనా కరోనా వచ్చిందంటే దగ్గరికి వెళ్ళడానికి ప్రజలు ఆలోచించారు. కానీ వైద్యులు ఎటువంటి సంబంధాలు లేకుండా ప్రజలకు సేవలు అందించి వాళ్ళ ప్రాణాలను కూడా ఒక సైనికుల్లాగా అర్పించారు. సో డాక్టర్లను అదే దృక్పథంతో ప్రజలందరూ చూడాలని నేను ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
సంస్మరణ సభ లాగా చేసుకున్నాము. కొవ్వొత్తుల ర్యాలీ అనేది నిర్వహించాము. అందరికీ తెలిసిందే, కరోనా టైంలో మనము ఎంత ప్రతి ప్రపంచం మొత్తం కూడా చాలా క్లిష్ట పరిస్థితిని ఎదుర్కొంది. కరోనా పేషెంట్స్ని ట్రీట్ చేయడంలో కొంతమంది డాక్టర్స్ వాళ్ళ ప్రాణాలకి తెగించి ట్రీట్మెంట్ ఇచ్చారు. అందులో కొందరు వీరమరణము పొందారనే అనుకోవచ్చు, ఎందుకంటే అది ఒక యుద్ధం టైప్లోనే నడిచింది ఆ టైంలో. కాకపోతే మన డాక్టర్స్ ట్రీట్మెంట్, మన the way of treatment మనం చేసింది ప్రపంచానికి ఆదర్శంగా నిలిచిందని చెప్పుకోవచ్చు. కంపారిటివ్లీ కంట్రీస్ ప్రపంచం మీద అన్ని దేశాలతో పోలిస్తే భారతదేశం అనేది ట్రీట్మెంట్ అనేది చాలా ఎఫెక్టివ్గా ఇచ్చింది అనేసి మనందరికీ తెలిసిన విషయమే. వైద్యుల వాళ్ళ సేవని స్మరించుకుంటూ ఈరోజు మేము కొవ్వొత్తుల ర్యాలీ ఐఎంఏ హుజురాబాద్ అండ్ జమ్మికుంట బ్రాంచ్ తరఫున నిర్వహించాము.
శుభ సాయంత్రము. Good evening everyone. Indian Medical Association Jammikunta and Huzurabad వైద్యుల ఆధ్వర్యంలో నేడు అనగా తేదీ జనవరి 30న అమర వైద్యుల దినోత్సవాన్ని పురస్కరించుకొని వైద్య సేవలో అమరులైన వైద్యులు మరియు వైద్య సిబ్బందికి నివాళులర్పించడమే ఈ కార్యక్రమ ముఖ్య ఉద్దేశం. ఇక అసలు విషయానికి వస్తే, వైద్యో నారాయణ హరి అన్న నానుడి మనందరికీ తెలిసిందే. దేవుడు జన్మనిస్తే వైద్యుడు పునర్జన్మనిస్తాడన్నది మనందరికీ తెలిసిందే. కరోనా సమయం లోపల వైద్యులు, వైద్య సిబ్బంది అందించిన సేవలు మన అందరికీ తెలిసిందే. ఇవి ఇప్పటికీ మన కళ్ళ ముందు నిలిచిన సత్యాలు. కరోనా సమయంలో దేశవ్యాప్తంగా 200కు పైగా డాక్టర్లు అమరులైనారని తెలియజేయడానికి చింతిస్తున్నాను. ఈ సందర్భంగా వారి సేవలను స్మరిస్తూ, వారి త్యాగాలను కొనియాడుతూ, వారికి ఘనంగా నివాళులు అర్పించడం మనమందరి బాధ్యతగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. వైద్యులకు జోహార్, జోహార్, అమర వైద్యులకు జోహార్.